ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు శనివారం పార్టీ మేనిఫెస్టోను విడుదల చేశారు. మళ్ళీ గెలిపిస్తే రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాక చేయబోయే కార్యక్రమాలను, చేపట్టబోయే సంక్షేమ పథకాలను జాబితాను వెల్లడించారు. కిందటి ఎన్నికల్లో ఇచ్చిన హామీలను, ప్రస్తుతం అమలు చేస్తున్న కార్యక్రమాలను వివరిస్తూ జగన్ ప్రసంగించారు. 2024 మేనిఫెస్టోకు సంబంధించి 9 హామీలను ప్రధానంగా చెప్పడం జరిగింది. 1, పెన్షన్ 3500 2 విడతల్లో పెంపు. 2, వైఎస్ఆర్ చేయూత పథకం ద్వారా అందిస్తున్న మొత్తాన్ని 8 విడతల్లో 75,000 నుంచి 1,50,000కు పెంపు. 3, అమ్మఒడి పథకం కింద అందిస్తున్న మొత్తాన్ని 2,000 పెంచి 17,000 రూపాయలు అందజేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. 4, వైఎస్ఆర్ రైతు భరోసా 16,000 కౌలు రైతులకు కూడా రైతు భరోసా వర్తింపు. 5, వైఎస్ఆర్ కాపు నేస్తం లబ్ధిదారులకు 60,000ను 4 విడతల్లో 1.20 లక్షలకు పెంచుతామని వెల్లడించడం జరిగింది. 6, ఈబీసీ నేస్తం కింద ఇప్పుడిస్తున్న 45,000 మొత్తాన్ని 1,50,000కు పెంపు 4 దశల్లో. 7, వైఎస్ఆర్ సున్నా వడ్డీ కింద 3 లక్షల రూపాయల రుణం. 8, వైఎస్ఆర్ కళ్యాణమస్తు షాదీ తోఫా కొనసాగింపు, చేయూత నేస్తం కూడా కొనసాగింపు. 9, వాహనమిత్ర, మత్స్యకార భరోసా, అర్హులైన పేదలందరికీ ఇంటి స్థలం, అలాగే పోలవరం ప్రాజెక్టు కూడా పూర్తి చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో 17 మెడికల్ కాలేజీలు కూడా నిర్మాణం పూర్తి చేస్తామని చెప్పారు. పలు కార్యక్రమాలు చేపడతానని హామీ ఇవ్వడం కూడా జరిగింది. వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారు హామీలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి ప్లీజ్. జై జగన్మోహన్ రెడ్డి సార్, జై వైసీపీ.